Hi friends, welcome back to our channel Uma Hanuman vlogs. తమ్నైలో చూసినట్టు బెండకాయ పచ్చడి రోలు రోకలు లేకుండా మిక్సీ పట్టకుండా ఎలా చేయాలనో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు బెండకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఒక కడాయిలో వేసి కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితే బెండకాయ ముక్కలు జిగురు లేకుండా పోతుంది. కాసేపు బాగా మగ్గితే బెండకాయ ముక్కలు జిగురు లేకుండా పోతుంది. ఇలా మూత పెట్టుకుంటే బాగా మగ్గిపోతాయి. అందులోనే కొంచెం చింతపండు వేసి బాగా మగ్గనివ్వాలి కొంతసేపు. తర్వాత చూడండి, అప్పటి కలర్ ఇప్పటి కలర్ చేంజ్ అయిపోయింది, బాగా మగ్గినాయి. ఆ వేడికి చింతపండు కూడా మెత్తబడిపోతుంది అన్నమాట. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదా. కాసేపు మూత పెడితే చింతపండు వేసినాం కదా, బాగా మగ్గిపోతాయి అన్నమాట. చింతపండు వేసాక మూత పెట్టాం కదా, చింతపండు కూడా బాగా మెత్తపడిపోయి ఉంటుంది, బాగా మగ్గిపోయాయి. చూడండి, చాలా బాగా మగ్గిపోయాయి కదా. ఇందులోనే కొంచెం తగినంత ఉప్పు వేసి చూడండి, మనకు కావాల్సినంత ఉప్పు వేసుకొని దానికి సరిపడే ఉప్పు వేసుకొని పప్పు గుత్తి పప్పు దాంతో బాగా ఇలాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, మెత్తబడిపోయి ఉంటాయి కదా, మనం ఇలా అంటే చాలు బాగా నుజ్జైపోతుంది పచ్చడిలాగా. చూడండి, వెల్లుల్లిపాయలు, చింతపండు, పచ్చిమిర్చి, బెండకాయలు మొత్తం అన్నీ ఆ ఉప్పు వేసి ఉంటాం కదా, దొడ్డు ఉప్పు, ఆ ఉప్పుకి ఆ మెత్తబడిన బెండకాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు అన్నీ మెత్తబడిపోయి ఉంటాయి. కొంచెం అట్లా పప్పు గుత్తితో బాగా ఇట్లా గట్టిగా మెత్తగా చేసామనుకోండి, బాగా మెత్తగా మెత్తగా అయిపోతాయి పచ్చడిలాగా. చూడండి, పచ్చడి తయారైపోయింది. రోలు రోకలి కోసం వెతకకుండా, మిక్సీ పట్టకుండా బెండకాయ పచ్చడి బాణలీలోనే ఇలా పప్పు గుత్తి తీసుకొని ఇలాగా మెత్త చేసేసామనుకోండి, రామేసామనుకోండి, పచ్చడి రెడీ అంతే. బౌల్లోకి సర్వ్ చేసుకొని గిన్నెలోకి వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అచ్చం రోట్లో రోటి పచ్చడి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అంతే, అయిపోయింది బెండకాయ రోటి పచ్చడి. రోలు రోకలి లేకుండా బెండకాయ పచ్చడి రెడీ. వేడివేడి అన్నంలోకి బెండకాయ పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చూడండి ఇలా ట్రై చేసి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం రోటి పచ్చడి ఎలా ఉంటుందో ఆ టేస్ట్ కన్నా ఎక్కువగానే ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.